అనేకమైనటువంటి అసత్యాలను ప్రొడ్యూస్ చేశారు వాటిని ప్రచారం చేశారు దేనికోసం ప్రచారం చేశారంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద బుర్రల్లితేనో జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తేనో ప్రజలు నమ్ముతారు ఓట్లు వేస్తారని ప్రచారం చేశారు సరే కారణాలు ఏమైనప్పటికీ కూడా ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది ఈ ఎనిమిది మాసాల్లో కూడా విమర్శలే అప్పుడే విమర్శలు చేశారు ఇప్పుడు అదే విమర్శలు వాళ్ళు ఇచ్చినటువంటి వాగ్దానాలు నెరవేర్చలేక ఇంకా జగన్మోహన్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని పూర్వ ప్రభుత్వాన్ని రోజు విమర్శించే కార్యక్రమే విధ్వంసం జరిగిపోయింది అంటాడు చంద్రబాబు నాయుడు గారు అన్ని వ్యవస్థల్ని జగన్మోహన్ రెడ్డి గారు సర్వనాశనం చేసేశాడు అంటాడు ఎందుకంటున్నాడు అని కొద్దిగా లోతుగా తెలివి గెలవాళ్ళు ఆలోచిస్తే ఆయన ఏమీ చేయలేక ఇచ్చినటువంటి వాగ్దానాలను అమలు చేయలేక ఎన్నికల్లో అధికారంలోకి రావడం కోసం స్టడీ లేకోకుండా నలభై సంవత్సరాల అనుభవం కలిగినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు స్టడీ లేకోకుండా ఆలోచన లేకోకుండా అధికారమే పరమావధి అని భావించి అనేకమైనటువంటి అసత్యాలను అభూత కల్పనలను వాగ్దానాలను అమలు కాని అసాధ్యమైనటువంటి వాగ్దానాలను చంద్రబాబు నాయుడు గారు పుంకాలు పుంఖాలుగా చెప్పేశాడు అధికారంలోకి వచ్చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు నేను మనవి చేస్తున్న ఎన్నికలకు ముందు కూడా ఏ రోజున కూడా తాను చేయలేనటువంటి అంశాలను చేసేటటువంటి ప్రయత్నం చేసేటటువంటి కార్యక్రమమే చేయలేదు మీరు గుర్తుపెట్టుకోండి ఆయన ఏది చెప్పినా అది చేయగలుగుతామా లేదా అనే దాని మీద స్టడీ చేసి సత్యశోధన చేసి ఇది చేయగలుగుతామని నిర్ణయించుకున్న తర్వాత మాత్రమే దాన్ని చెప్పి అమలు చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారిని మనవి చేస్తున్నాను అందుకనే మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి నైంటీ నైన్ పర్సెంట్ వాగ్దానాలను నెరవేర్చుకొని మేము ఎన్నికల్లోకి వెళ్ళాం ఆఫ్కోర్స్ ఓటి పాలయం అది వేరే అంశం కానీ చంద్రబాబు నాయుడు వాగ్దానాలు వాగ్దానాలండి అమలు చేస్తున్నారా ఎందుకు వాయిదాలు వేస్తున్నారు ఎందుకు ఎగవేస్తున్నారు ఎన్నికలకు ముందు ఏం చెప్పారు మేనిఫెస్టో అన్నారు షూరిటీ అన్నారు గ్యారంటీ అన్నారు సూపర్ సిక్స్ అన్నారు ఇచ్చినటువంటి వాగ్దానం చే నెరవేర్చకపోతే ఏంటి అని అడిగితే చొక్కా పట్టుకోండి కాలర్ పట్టుకోండి అని ఉన్నారే చూస్తున్నారు కదా మీరు సోషల్ మీడియాలో మేము అన్నీ స్టడీ చేసే చేశాం కాలర్ పట్టుకోండి మాది అవసరమైతే అన్నారు ఏం పట్టుకోవాలి వాళ్ళు చెప్పమని అడుగుతున్నా అది చెప్పిన పెద్ద మనిషిని వాళ్ళు ఏం పట్టుకోవాలి ఎనిమిది మాసాలు అయింది ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చలేదు ఆరకొరగా కుంటిగా ఏదో అని ప్రచారం చేస్తున్నారు ఇప్పుడు ఎవరు చొక్క పట్టుకోవాలి ఎవరి కాలరు పట్టుకోవాలి ఎవరి పట్టుకోవాలి చెప్పమని నేను అడుగుతా ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారు వివరంగా సుదీర్ఘంగా మీరు చేసేటటువంటి తప్పుడు ప్రచారాలని మీరు బుకాయించే బుకాయింపులని వివరంగా జగన్మోహన్ రెడ్డి గారు నిన్న సుదీర్ఘంగా చెబితే ఒక్కడ సమాధానం చెప్పడు ఊరిని చల్లరమొర్రలుగా మాట్లాడే ప్రయత్నం ఆయన మంత్రులు నాయకులు కారు కోతలు గుయ్యం पिछच का मार्डें